తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
స్వాతంత్రం రాక ముందు నుంచి కూడా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మనకి సావిత్రిబాయి పూలే చాలా గొప్ప మహనీయురాలు. మనకు స్వాతంత్రం రాకముందే తను ఒక స్కూల్ నడిపింది. ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు మహిళలు చదువుకుంటే అభివృద్ధి చెందుతారు, వాళ్ళు ముందు ఉంటారు, ఆ మహిళా లోకం అణచివేయబడాలని అప్పుడు ఆ కాలంలో ఆమెను స్కూల్ కూడా వెళ్ళనీయకుండా ఆమెపై పేడ కొట్టినా కూడా నా తోటి మహిళలు విద్యావంతులైతేనే ఈ దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి ఆ కాలంలోనే ఆమె ఒక స్కూల్ నడిపినటువంటి గొప్ప ఘనత సావిత్రిబాయి పూలే. ఇట్లాంటి మహానుభావులు చాలా మహిళలు, సరోజిని నాయుడు కావచ్చు, చాలా మంది ఎన్నో సంఘ సంస్కరణలు చేసింది కాబట్టి ఈరోజు మనం ఇలాంటి హాళ్ళల్లో కూర్చొని మహిళా దినోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ అందరూ అంటారు మహిళలు చాలా వెనుకబడి ఉన్నారని చెప్తుంటారు. కానీ ఒకప్పటి మహిళలు ఇంటి వరకే పరిమితమై ఇంటి పనుల వరకే చేసేది. కానీ ఈరోజు మహిళలు బయట పనులల్లో కూడా పురుషుల కంటే కూడా ఆధిక్యతగా ముందంజలో ఉంటున్నారు. ఏ రంగంలో చూసినా కూడా ఇవాళ మహిళలు ముందంజలోనే ఉంటున్నారు. ప్రతి ఒక్కటి అంటే డాక్టర్స్లలో కూడా పురుషుల కంటే కూడా మహిళలే అవార్డ్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.